తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మీని చేశావు నీ బిడ్డ ఆ ఆలుదిద్దనే లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసి మనబడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది దీదవుడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా లేత మనసుల్లో నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి బతుకు పూటలను తెరచి వ్యాఖ్యానరించు మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మ లేరీ రే టీవీల చుట్టూ చేరి మమ్మీకి ఎల్కేజీ ముఖ్యం డాడీకి లైఫ్లో విజయమే లక్ష్యం తెలుగెక్కడుందిర తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిర తెలుగూడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా వెండి తెర హీరోలు వీరులంటున్నావు అంటున్నావు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పైపిచ్చి పోటీకి సయంది నీ తెలుగు మీద నికి నే మరిచింది అది అసలు బాధ తెలుగెక్కడురా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు లోబుని గెలిచాము చూడమన్నావు తల్లి వేరును మడుకు తెగ నరికినావు తెలుగు మొనగాన్న నీ చరిచినావు తల్లి పేరడిగితే తెల్లబోయావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా